Welcome to aakeru news. గుడిబండల దగ్గర ఉన్నటువంటి కామెర అరవింద్ అనే వ్యక్తి గత నెల 22వ తారీఖున ములుగు రోడ్లో ఉన్నటువంటి యమహా షోరూమ్ వద్ద R15 అనే వెహికల్ను తీసుకోవడం జరిగింది. అయితే ఈ తరుణంలో సర్వీసింగ్ తీసుకొద్దామని రావడంతో అక్కడ ఈ యమహా షోరూమ్ దగ్గర అన్నోన్ పర్సన్ మాట మాట కలిపి నీ బండిని నాకు ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేస్తా అని తీసుకొని అటే తీసుకెళ్ళడం జరిగింది. సో ఇది ఈ ఒక యమహా షోరూమ్ వద్ద మనం ఉన్నాము. ఆ బైక్ యజమాని మన ముందు ఉన్నారు. అసలు ఎట్లా జరిగిందనే విషయాలను ఆ బాధితుని ద్వారా పూర్తి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, అసలు ఏం జరిగింది?
నా పేరు కామెర అరవింద్. నేను ప్రజెంట్ పర్కల్ హాస్పిటల్లో, సుశ్రుత హాస్పిటల్లో ఎక్స్రే టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. జయశంకర్ డిస్టిక్, భూపాలపల్లి.
మీ మమ్మీ నాన్న ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మ నాన్న ఇద్దరు లేబర్సే అండి, ఫార్మర్స్, విలేజర్స్. నేను డే అండ్ నైట్ కష్టపడి కొనుక్కున్న బైక్ అది.
ఎట్లా అనిపిస్తుంది మరి బైక్ పోయింది కదా, ఏమనిపిస్తుంది?
3 డేస్ నుంచి ఇంకా అన్నం తినలే బ్రదర్. తినాలన్నా కూడా ఆకలి వేయట్లే, అంత బాధ ఉంది లోపల. ఏడ్చినా నిన్న స్టేషన్లో వాళ్ళ సార్లందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఏడ్చినా వాళ్ళు కూడా మంచిగా అన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు, యాక్షన్ తీసుకుంటున్నారు. మార్నింగ్ 11:45 అట్లా R15 షోరూమ్కి వచ్చిన. నా బైక్ ఫస్ట్ సర్వీసింగ్ ఇచ్చేసిన. సర్వీసింగ్ ఇచ్చేసిన. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చినాం, సర్వీసింగ్ ఇచ్చినాం. ఇచ్చేసి రిటర్న్ రూమ్కి రిటర్న్ అవుతుంటే తెలియని వ్యక్తి పరిచయం అయ్యిండు. నాది కూడా ఇందులో ఎంటీ బైక్ ఉంది, ఈ షోరూంలో నేను కూడా ఎంటీ బైక్ తీసుకున్నా అని చెప్పేసి ఇట్లా పరిచయం అయ్యిండు. పరిచయం అయ్యి సరే ఓకే అని చెప్పేసి, మరి ఏమైంది బైక్ ఏమైంది అని మేము అన్నీ కమ్యూనికేషన్ జరిగింది మా ఇద్దరి మధ్యలో. జరిగితే నా చైన్ ప్యాకెట్ పోయింది, నేను అక్కడ విజయవాడ నుంచి వచ్చిన అని చెప్పేసి సో అండ్ సో అన్నాడు. సరే ఓకే అని చెప్పేసినాం. మరి ఇప్పుడు ఎక్కడ ఉంటావు, ఎటు వెళ్తావు ఏమైనా అడిగినాం, అన్నీ తెలుసుకున్నాం. తెలుసుకుంటే ఏం లేదు బ్రో, ఫ్రెండ్స్ ఎవరు లేరు అని చెప్పేసి అన్నాడు. వస్తే బ్రో అనేసరికి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళి రూమ్కి తీసుకెళ్ళి మేము ఆకలి అవుతుందని చెప్పేసి చికెన్ అని తీసుకొని పోయి రూమ్లో వండుకున్నాం, తిన్నాం. మాతోని ఈవినింగ్ 4 వరకు స్టే చేసిండు. సర్వీసింగ్ సెంటర్ నుంచి కాల్ చేసిండు నాకు. కాల్ చేసి మరి మీ బండి రెడీ ఉంది, రండి తీసుకెళ్ళారు రండి సార్ అని ఫోన్ చేసిండు. ఓకే అని చెప్పేసి మేము కూడా బయటకు వెళ్ళాం. బయటకు వెళ్ళి రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చి షోరూమ్ దగ్గరకు వచ్చినాం. సర్వీసింగ్ పాయింట్కి పోయినాం, అమౌంట్ పే చేసిన, అన్నీ తీసుకున్నా. అప్పటి వరకు నాతోనే ఉన్నాడు. రూమ్లో స్పెండ్ చేస్తున్నప్పుడు ఏమన్నాడంటే, నాది యమహా షోరూము ఈ ఇంట్లోనే బైక్ తీసుకున్నా కదా, ఎంటీ బైక్ తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు అలానే V4 R15 Yamaha V4 బండి కూడా నేను కొత్తది తీసుకుంటా అని చెప్పేసి నాతో మాట్లాడిండు. అది కూడా తీసుకుంటా అన్నాడు. సరే ఓకే అని చెప్పేసి మాట్లాడినాం. మాట్లాడి షోరూమ్కి తీసుకొని వచ్చిన. షోరూంలో ఫైనాన్స్ కూడా అన్నీ చూసినాం. విజయవాడ అంటే ఇక్కడ నేను ఇవ్వను, వేరే అతను ఇస్తానని చెప్పేసి అన్నాడు. ఓకే అని చెప్పేసి బయటకు వెళ్దాంపా, బయటికి వెళ్దాంపా, ఇప్పటికి బయటికి వెళ్దాంపా అంటున్నాడు మా ఫ్రెండ్, పరిచయమైన అతను thief.
అతని పేరు?
అతని పేరు నాకు ఏమని పరిచయం చేసిండంటే బూసి దినేష్ అని పరిచయం చేసుకున్నాడు. కానీ కంప్లీట్గా అతని పేరు అది కాదు. అప్పటికే నా బైక్కి రిజిస్ట్రేషన్ పేపర్స్ వచ్చినాయని మేనేజర్ సార్ ఫోన్ చేసి చెప్పిండు. చెప్పేసరికి నేను లోపలికి వెళ్ళి పేపర్ తీసుకున్నా. పేపర్ తీసుకొని వచ్చి బ్యాగ్లో పెట్టుకున్నా. అలాంటి బండి ఎందుకు మళ్ళీ నువ్వు తీసుకుంటున్నావా, V4 తీసుకో, అదే బాగుంది అని చెప్పేసి మాట్లాడుకున్నాం. లేదు నీ బండే తీసుకుంటా, ఇట్లాంటిదే R15 V3 SA తీసుకుంటా, నాకు ఇట్లనే మంచిగా ఉన్నది, ఇదే తీసుకుంటా అని చెప్పేసి అంటే సరే ఓకే నీ ఇష్టం అని చెప్పేసి నేను కూడా అన్నా. అనేసరికి ఒకసారి టెస్ట్ డ్రైవ్ పోదాం ఒకసారి చూద్దాం పికప్ ఎట్లున్నది ఏంటి అని చెప్పేసి అన్నాడు. ఓకే అని చెప్పేసి ఫస్ట్ అతనే వెళ్ళి బైక్ ఎక్కిండు. బైక్ ఎక్కేసరికి ఏదో నాకు అప్పటికే డౌట్ వచ్చింది. డౌట్ వచ్చేసి ఆగు అని చెప్పేసి నేను కూడా వెనకెక్కిన. వెనకెక్కి వెళ్ళి ఆ ఇండస్ట్రియల్ కమాన్ గల్లీ నుంచి లోపల నుంచి సర్వీసింగ్ పాయింట్ సైడ్ వచ్చినాం. వచ్చి అక్కడ దిగినాం. అక్కడ దిగినాక ఒకటి ఫేక్ ఆధార్ కార్డు, ఒకటి ఫేక్ వివో స్మార్ట్ ఫోన్, అవి రెండు నాకు ఇచ్చిండు. ఓకే అని చెప్పేసి నేను దిగిన. బండిని కొంచెంసేపు చూసిండు. చూసి ఒక వీడియో తీయని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి నేను ఫోన్ పట్టుకొని ఇట్లా వీడియో తీస్తున్నా. ఇట్లా ఇంత దూరం పోయి టర్న్ అయ్యి వచ్చిండు. ఓకే అని చెప్పేసి ఇట్లా వీడియో పట్టుకున్నా. అంతలోకే బండి తీసుకొని వెళ్ళిపోయిండు. దొంగతనం బండి తీసుకుపోయినా నాకు అర్థమైపోయింది. నేను అప్పటికే వెంటనే షోరూమ్ దగ్గరికి వెళ్ళిపోయినా. షోరూమ్ దగ్గరికి వెళ్ళిపోయి స్టేషన్లో కేసు పెట్టిన. కేసు పెడితే స్టేషన్లో సార్ వాళ్ళు ఇట్లా చెప్పేసి అన్న, ఇట్లా ఈ పర్సన్ ఇట్లా తీసుకుపోయిండు అని అంత చెప్తే వాళ్ళు స్టేషన్లో ఎంక్వైరీ చేసిళ్ళు. ఎంక్వైరీ చేస్తే అతను సీరియల్ దొంగ అని తెలిసింది. ఇదివరకే హైదరాబాద్లో సేమ్ మళ్ళీ హయాత్ నగర్లో ఒక యమహా స్కూటీ దొంగ చేసి అందులో ఆ ఆధార్ కార్డు, ఆ ఫోను, నాకు ఏదైతే నాకు ఆధార్ కార్డు ఒక ఫోన్ ఇచ్చిండో అవి ఇదివరకు అక్కడ హైదరాబాద్లో బైక్లో దొంగతనం చేసినామని తేలింది స్టేషన్లో. అప్పుడు నాకు అర్థమైంది బైక్ దొంగతనం చేసుకోమని. అంటే దొంగతనం చేసుకోమండి అతను నాకు ఇట్లా ఎప్పుడూ పరిచయమైన వ్యక్తి కాదు. అదే రోజు పరిచయమైండు, అదే రోజు బైక్ తీసుకొని వెళ్ళిపోయిండు.
అంటే సంతోష్ కుమార్ మన ముందు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలను తెలుసుకుందాం. చెప్పండి సంతోష్ కుమార్ గారు.
Sir, last month April 20 తారీఖు నాడు కామర అరవింద్ కుమార్ మా నాగర్ నన్ను కన్సల్ట్ చేయడం జరిగింది సార్. దాన్ని నాకు R15 vehicle కావాలంటే నేను R15 vehicle finance చేశాను. ఆయన 1 lakh down payment చేశారు. మిగతాదైనా ఫైనాన్స్ తీసుకున్నారు సార్. ఆయన తీసుకున్న తర్వాత ఆయన వాళ్ళ ఫాదర్ అప్లికెంట్ కో అప్లికెంట్ చేశాను నేను లోన్ అది. వాళ్ళ ఫాదర్ కూడా వచ్చారు. మాట్లాడిన దాని తర్వాత బండి తీసుకుని వెళ్ళిపోయాడు. 9వ తారీఖు నాడు 5 గంటలకు మళ్ళీ రావడం జరిగింది. అరవింద్ వచ్చి మా స్నేహితుడు వెహికల్ తీసుకుంటాడు R15 చూపెట్టాను అని జరగడం జరిగింది. దానికి నేను మళ్ళీ అతనికి చూపెట్టాను. కానీ అతని ఆధార్ తెచ్చిన ఆధార్ అడ్రస్ గుంటూరుతో అయి ఉన్నది. ఈ గుంటూరుకి మేము వెహికల్ ఇయ్యమని చెప్పి నేను కరాఖండిగా చెప్పేసరికి ఎవరు ఇస్తారంటే HDFC వాళ్ళు ఇస్తారు సార్. సుమారు 1 అవర్ సేపు వెయిట్ చేశారు. ఈ వెయిట్ చేసే సమయంలో అరవింద్ దగ్గర నుంచి ఒకసారి మాకు బండికి సేండి నేను టెస్ట్ డ్రైవ్ చేస్తాను అని చెప్పి అరవింద్ వెహికల్ తీసుకొని టెస్ట్ డ్రైవ్ అని చెప్పి ఆయన అటు నుంచి అటే వెళ్ళిపోయానండి. దాని తర్వాత మేము మట్టెవాడ పోలీస్ స్టేషన్కి వెళ్ళామని సలహా ఇవ్వడం.